బిల్డ్ చేస్తున్నాను. ఆ, నా క్వాలిఫికేషన్ వచ్చేసి ఎంఎస్సి ఆర్గానిక్ కెమిస్ట్రీ బిఎడ్. నేను ఇంతకుముందు ప్రీవియస్గా టీచర్గా వర్క్ చేశాను. నేను ఆ, కరీంనగర్ గోదావరి ఖనిలో లెక్చరర్గా వర్క్ చేశాను. ఇప్పుడు నేను హైదరాబాద్ ఒక ఫార్మా ప్రైవేట్ ఫార్మా కంపెనీలో నేను ప్రస్తుతం సీనియర్ సైంటిస్ట్గా నేను వర్క్ చేస్తున్నాను. చూడండి, ఆ, అంటే సైంటిస్ట్ అయినా ఏదైనా కూడా మీరు ఏది చేసినా కూడా జాబ్ సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది, కానీ జేబ్ సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. ఇక్కడ చూడండి, ఆ, మనం ఈ రోజు ఇక్కడ అంటే టెన్ ల్యాక్స్ వర్త్ కార్ తీసుకున్నాము. ఆ, మా ఊరు వచ్చేసి గాలిపల్లి, ఆ, ఇల్లంతకుంట మండల్, ఆ, సిరిసిల్ల డిస్టిక్. మా అంటే మా నాన్న ఆ, ఒక అంటే మేము ఆ, కుల వృత్తి అంటే మా నాన్న బాలయ్య ఎల్లవ దంపతులకు ఆ, నేను ఆ, పెద్ద కుమారుని. అయితే మా నాన్న బాగా అంటే తను తాడి చెట్లు ఎక్కేవాడు, చాలా కష్టపడుతూ మమ్మల్ని ఇంత దూరం పెంచాడు. Thank you వాళ్ళంద వాళ్ళకు. ఆ, చూడండి, ఇక్కడ ఆ, ఇక్కడ నేను ఆ, అంటే జాబ్ చేస్తున్నా. మరి జాబ్ చేస్తుంటే ఇది చూడండి లీడర్స్, నాకు ఈ ఇప్పుడు కొత్త కారు నా పెళ్లిలో నాకు ఒకటి కొత్త బైక్ పెట్టాడు బైక్ పెట్టారు మా మామగారు, మా అత్తగారు. అంటే అప్పుడు మాత్రమే నేను కొత్త బైక్ కొన్నాను. తర్వాత నేను బైక్ కొనుక్కున్నా, ఏంటిది సెకండ్ హ్యాండ్ బైక్ కొన్నా సీజింగ్ లో. మళ్ళీ తర్వాత ఇంకొక బైక్ కొనుక్కున్నా, అది కూడా.